ఓ పేద కుటుంబం ఇల్లు కాలిపోయి నిరసరాలైన ఆ పేద కుటుంబ సభ్యురాలికి పన్నెండు వేలు బియ్యం, నిత్యవసర వస్తువులు దాత నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్, నియోజకవర్గ ఉపాధ్యక్షులు దాడి భాను కిరణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సంగం మండలం అన్నారెడ్డిపాలెంలో నెల్లూరు రమణమ్మ ఇల్లు షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇల్లు పూర్తిగా దగ్ధమై వస్తువులు, బట్టలు కాలిపోయిన విషయం తెలిసిందే. ఈ విషయం జనసేన పార్టీ నాయకులు తెలుసుకుని ఆ కుటుంబాన్ని బుధవారం ఆదుకున్నారు. జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సేవా స్ఫూర్తితో నెల్లూరు రవణమ్మ కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలవాలని జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం ఉపాధ్యక్షులు, ఆత్మకూరు నియోజకవర్గం చిరంజీవి యువత అధ్యక్షులు దాడి భాను కిరణ్, జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు చదలవాడ హరీష్ కుమార్, ఎన్ఆర్ఐ మావిళ్ల హరికృష్ణ సహకారంతో పన్నెండు వేలు రూపాయలు మరియు నెలకు సరిపడా నిత్య అవసర సరుకులు నెల్లూరు రవణమ్మ కుటుంబానికి జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ నలిశెట్టి శ్రీధర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సంగం మండల నాయకులు అత్తిపాటి కృష్ణమోహన్, నెల్లూరు వెంకటేశ్వర్లు, సంఘం టౌన్ జనసేన పార్టీ నాయకులు అహ్మద్ భాషా, అన్నార్ రెడ్డిపాలెం జనసేన పార్టీ నాయకులు మావిళ్ల హరి, మావిళ్ల రామ్మూర్తి, పల్లిపాలెం జనసేన పార్టీ నాయకులు రాజశేఖర్, ప్రకాష్, కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
సంగం మండలం పల్లెపాలెం గ్రామానికి చెందిన ఈ నెల్లూరు రమణమ్మ ఆమె ఇల్లు ఈ మధ్య ఇటీవల పూర్తిగా పూరిల్లు పూర్తిగా దగ్ధం అయిపోయి ఆమెకు చాలా లోపల ఉన్న బట్టలు అయితేనేమి, కొంత డబ్బులు అయితేనేమి, ఇంటి సామాన్ అయితేనేమి మొత్తం తగలబడి తగలబడిపోవడం జరిగింది. దీంతో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున మేము ఈమెకి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని మళ్ళీ ఒక నెలకు సరిపడా ఒక బియ్యం కట్ట, నిత్యావసర వస్తువులను ఇవ్వడం జరిగింది. జై జనసేన. జై జనసేన.